హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, ఈరోజు అయితే రొయ్యల కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో మనం వీడియోలో చూసేద్దామండి. ఈరోజు అయితే పెద్ద రొయ్యలు ఇళ్ళ దగ్గరికి వచ్చాయి. ఇళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు నేను ఇంకా నేను అందరం కలిసి తలా రెండు మూడు కేజీలు అయితే తీసుకున్నారండి. నేనైతే రెండు కేజీలు తీసుకున్నాను రొయ్యల్ని. మా చెల్లి వాళ్ళు వాళ్ళందరూ మిగతా చాలామంది తీసుకున్నారు. ఒకసారిగా ఆ అమ్మాయి రొయ్యల అమ్మాయి వచ్చిందండి. ఎప్పుడైనా వచ్చింది ఇక్కడికి మా ఇంటి దగ్గరికి, బాగానే ఇచ్చింది. కొంచెం ఐస్లో పెట్టి తీసుకొచ్చినా కానీ అప్పటికప్పుడే ఇంకా ఆమె చేసి ఇచ్చిందండి. రొయ్యలు అయితే పెద్దవి, చిన్నవి ఏం కాదు, బాగానే ఉన్నాయి. నేను రెండు కేజీలు, మా చెల్లి వాళ్ళు, ఇంకో మా అక్క వాళ్ళు, వాళ్ళందరూ కూడా తీసుకున్నారు. మొత్తం ఒక పది కేజీలు ఇక్కడే మా ఇంటి దగ్గరే అమ్ముడు పోయినాయండి. మనం ఎవరివైనా తీసుకుంటే వాళ్ళకి కూడా ఎండకి తిరగకుండా ఉంటుంది కదండి. అందుకనే పాప మా అమ్మాయి ఇక్కడే కూర్చుంటే నేను అందరిని పిలిచి తలా ఒకటి రెండు కేజీలు బేరం చేసి ఇప్పించానండి. ఇంకా ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. అన్నీ ఒలిసిచ్చే వెళ్ళిందండి. ఇంకా ఒలిసిని శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ లేకుండా పిండి కడాయిలో వేసి సాల్టు పసుపు వేసానండి. నీళ్లు వేయని అవసరం లేదు. నీళ్లు వేయకుండా ఆ రొయ్యలు కడిగిన వాటరే వస్తుంది. మనం ఎంతసేపు మనం పిండితే కూడా మనం స్టవ్ మీద పెట్టంలోనే ఆ రొయ్యల్లో ఉన్న నీరంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. ఆ నీరుతో పాటే సాల్టు పసుపు వేసాం కదా, అవి పూర్తిగా నీరంతా ఇంకిపోయే విధంగా ఉడికించుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసి నిలువ ఉండాలనుకున్నప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసి డీప్ ఫ్రై లాగా చేసుకుంటే వన్ మంత్ అయినా నిలువ ఉంటుందండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి అయితే. ఎప్పుడు వండుకోవాలనుకున్నప్పుడు అప్పుడు తీసి వండుకోవచ్చు. నేనైతే ఈరోజు వరకే కర్రీ కోసం తీసుకున్నాను, టూ కేజీస్ తీసుకున్నానండి. కడాయి పెట్టి ధనియాలు, చెక్క, మొగ్గ వేసి ఫ్రై చేసి పక్కన పెట్టి ఉంచాను. అదే కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, ఆయిల్ లేకపోతే అంత టేస్ట్ అనిపించదు. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా, ఆనియన్స్ కూడా పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని సన్నగా తరిగి వేసాను. ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నట్లయితే కర్రీ బాగా దగ్గరగా వస్తుంది. టమాటాలు కూడా అలాగే వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పూర్తిగా ఫ్రై ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి నేను ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే రోట్లో వేసి దంచుకుంటానండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఒక రెమ్మ కరివేపాకు వేసి అదంతా ఫ్రై అయ్యే విధంగా, మరీ ఎక్కువగా మనం తాలింపుల్లోకి వేసుకునేటట్టుగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం మగ్గితే చాలు. మగ్గిన మగ్గిన ఆనియన్స్లో మూడు పెద్ద సైజు టమోటాలు సన్నగా తరిగి తీసుకున్నానండి. సన్నగా తరిగిన టమోటాలలో సాల్ట్ కూడా వేసి, మనం సాల్ట్ వేస్తే టమోటాలు తొందరగా మగ్గుతాయండి. ఆయిల్ పైకి తేలే విధంగా ఈ టమోటాలని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఆయిల్ పైకి తేలి ఎలా అయితే మనకి టమోటాలు మగ్గిపోయినాయో. ఇప్పుడు మనము నేను ముందు రోజు తీసుకొని ఫ్రై చేసి పక్కన ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచానండి. ఇంక మరుసటి రోజు వండుతున్నాను. ఫ్రిడ్జ్లో ముందుగానే తీసిపెట్టి అవంతా చల్లదనం అంతా పోయిన తర్వాతే నేను కూర వండుతున్నాను. మగ్గిన టమాటాలలో అవి కూడా వేసి, రొయ్యలు కూడా వేసి, పసుపు వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. నేను సాల్ట్ వేయలేదండి, ఎందుకంటే మనం సాల్ట్ వేసి ఫ్రై చేసాము, సాల్ట్ టమాటాల్లో వేసాం కాబట్టి చూసుకున్నాక వేయాలని సాల్ట్ వేయలేదు. చూసుకోవాలి, లేకపోతే ఉప్పు ఎక్కువ అవుతుంది. ఒక పెద్ద గరిట టేబుల్ స్పూన్ అండి, గరిటె కాదు, టేబుల్ స్పూన్ నిండా కారం వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం గరం మసాలాలు ఎక్కువగా ఏం వేయనండి నేను. నేను చెప్పాను కదా, చెక్క మొగ్గ ధనియాలు మాత్రమే ఫ్రై చేసి పొడి చేసి పక్కన పెట్టి ఉంచాను. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి తీసినప్పుడు చూడండి, కొంచెం పైకి ఆయిల్ పైకి తేలి ఎలా ఉందో. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసాను. మనం టమోటాలు ఆనియన్స్ అన్నీ తరిగి సన్నగా తరిగి తీసుకున్నాం కదండి, అవి బాగా ఉడికేసరికి గ్రేవీ దగ్గరగా వస్తుంది. గ్రేవీ ఉంటేనే ఈ రొయ్యల కూరకి చాలా బాగుంటుంది. గోంగూర వేసుకున్నా బాగుంటుంది, ఇలా గ్రేవీ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి తీసినప్పుడు చూడండి ఎలా ఆయిల్ తేలుతుందో. మనం ముందుగా ఫ్రై చేసి ఉంచిన ధనియాలు చెక్క మొగ్గ పౌడర్ కూడా వేసి అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి కొత్తిమీర చల్లుకొని మనం ఇంకా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. కొత్తిమీర చల్లుకున్న తర్వాత కొంచెం అటు ఇటుగా కలుపుకోవాలి. నేనైతే ఈ ఈ ఇలా ఉన్నప్పుడు మాత్రమే నేను స్టవ్ ఆఫ్ చేశాను. చూడండి, పొగలు కక్కుతూ ఎంతో రుచికరంగా ఉండే గుమగుమలాడే రొయ్యల కర్రీ ప్రిపేర్ అయింది. నేనైతే ఇలాగే చేస్తానండి సింపుల్ ప్రాసెస్లో. ఒక బౌల్లోకి తీసుకుని చూడండి, వేడి వేడిగా ఉండే రొయ్యల కర్రీ మనకి ప్రిపేర్ అయిపోయింది. ఇలాంటి రొయ్యల కర్రీస్ మన వీడియోస్లో ఇంక ఇంతకుముందు చాలా ఉన్నాయి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.